Hi everyone, welcome to Sai Renu's kitchen. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా అలాగే సింపుల్గా పాలకూర పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 100 గ్రామ్స్ వరకు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక 1 స్పూన్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేసుకొని, ఒక 1 స్పూన్ వరకు శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసి ఒక 3 స్పూన్స్ వరకు నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని ఎల్లిపాయలు కూడా యాడ్ చేసి మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని ఒక 1 to 2 minutes fry అవ్వనివ్వాలి. ఆ తర్వాత పాలకూర తీసుకొని పాలకూర చిన్న చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని ఆ తర్వాత మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. దాంట్లో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి పాలకూరలో అది కొంచెం ఫ్రై అవ్వాలి. ఆ తర్వాత నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా యాడ్ చేసుకొని ఒక 1 స్పూన్ వరకు సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని మొత్తం వాటర్ పోయేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం దగ్గరికి రావాలి. ఇలా వాటర్ మొత్తం పోవాలి. ఇలా పోయిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసి ఆ తర్వాత ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కాసేపు చల్లారనివ్వాలి. అది చల్లారేంతలోపు పోపు వేసుకోవడం కోసం స్టవ్ పైన ఇంకో ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక 1 స్పూన్ వరకు ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత 1 స్పూన్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేసేసుకొని 2-3 ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసి ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఎల్లిపాయలు కూడా యాడ్ చేసేసుకొని చిటికెడు ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతి పౌడర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసి మొత్తం కలుపుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 1 స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసి మొత్తం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆ తర్వాత ఇందాక పాలకూర చల్లారిన తర్వాత మొత్తం మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో యాడ్ చేసుకొని మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. అలాగే త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం మెత్తగా గ్రైండ్ చేసేసి ఆ తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చాలా స్పైసీగా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒక 15-20 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు.
మీకు ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఆ తర్వాత ఇలా ఒక బౌల్లో మొత్తం యాడ్ చేసిన తర్వాత ఇందాక పోపు వేసుకుంది ఉంది కదా, అది యాడ్ చేసేసి మొత్తం మిక్స్ చేయాలి. అంతేనండి, చాలా టేస్టీగా పాలకూర పచ్చడి రెడీ. మీకు ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే ట్రై చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.